ఐలన్న, ఏందా ఉత్త కూర్చున్నావు? ఒక టీవీ అన్న ఆన్ చేయపోయినా.
ఏంది? ఏమంటారు?
టీవీ ఆన్ చేయపోయినావు.
ఓ, ఇప్పటిదాకా పెట్టినా. నాకే ఆశ చేత బంద్ చేసిన ఇక.
ఎందుకు మరి?
ఆ?
ఎందుకు?
ఇగో మనం చూసేది నా పొద్దు పోతలేదని ఆ ఏదో సీరియల్ సినిమాలో చూద్దామని అనుకున్నా. కూర్చో ఇట్లా కూర్చో. సీరియల్ సినిమాలో చూద్దామని అనుకున్నా. అనుకొని టీవీ ఆన్ చేసిన కథం. ఇక అది వచ్చేది ఆ సీరియల్ కానీ సినిమా కానీ వచ్చేది ఎంత తెలుసా? పావు గంట వస్తుంది. ఈ ముప్పావు గంట ఇవి వస్తుంది, అడ్వర్టైజ్ వస్తుంది. అంత నా తలకాయ పాడైపోయింది. తలకాయ పాడైపోయి అయితే టీవీ బంద్ పెట్టినా ఇక. అంటే ఉత్తరే ఉన్నాను కదా ఇది.
అది ఉత్తరం.
బంద్ పెట్టినా కదా.
అంటే ఏం అడ్వర్టైజ్ వస్తున్నాయి అలా?
ఓ అన్ని. ఇగో ఒక ముసలమ్మ వస్తుంది. ముసలమ్మ వచ్చి ఏమంటది? అది పనులు లేని ముసలమ్మ అన్నట్టు. ఆ? ఏమంటది ఎరికేనా? నాది కొత్త కాల్గేట్ స్ట్రాంగ్ టీత్ అంటది. ఆ ముసలామె పనులే ఉండయి, స్ట్రాంగ్ టీత్ అంటది. నీకెందుకమ్మా అని వేరే వాళ్ళు అడుగుతారు. అంటే ఇది పోషణ ఇస్తుంది, పోషణ పోషణ అంటది. మరి పండ్లకు పోషణ, శరీరానికి పోషణ నాకు అర్థం కాలే పాడై. ఇంకో సబ్బు ఉంటది సార్ నీకు, ముసలి వయసు అని చెప్తారు. ఏ సబ్బు? ఏ సబ్బు అది?
లక్స్.
లక్స్ కాదు, ఎక్కువ అదే వస్తుంది. ఏంటి సబ్బు చెప్పు? సంతూరు.
సంతూర్ సబ్బా?
సంతూరు ఊరికే వస్తుంది కదా సబ్బు. సంతూరు. ముసలోళ్ళు వయసు అని చెప్తుందట అది.
ముసలోళ్ళు వయసు.
మహేష్ బాబు వస్తాడు అంట, ఒక ఆడామె ఏందో ఎక్సర్సైజ్ చేస్తా ఉంటది. అయితే ఈ మహేష్ బాబు వస్తాడు. అచ్చా, అరే కాలేజ్ స్టూడెంట్ ఉన్నది కదా అని చెప్పి, ఆహా, ఈ కాలేజీలో ఇవి కూడా నేర్పుతారా మీకు అని అడుగుతాడు. అంటే ఆమె నవ్వుతుంది. నవ్వి ఇంతలో ఏమైతుంది తెలుసా? మమ్మీ అనుకుంటే ఒక చిన్న పిల్లూరికి వస్తుంది. ఆ? ఈయన పరిశాన్, అరే నేను కాలేజ్ పిల్ల అనుకున్నా, మమ్మీ అట తల్లి. అరే ఇంత సంతూర్ సబ్బు కనబడుతుంది ఆడ.
సంతూర్ సబ్బు కనబడుతుంది.
కనబడుతుంది. కనబడకల్లా ఇక పరిశాన్ అన్నట్టు. ఏంటంటే ఈ సంతూర్ సబ్బు ఈ పిల్ల ఆమెను తల్లిని కాలేజ్ పిల్ల లెక్క వేసింది.
చేసింది.
అర్థమైందా?
అర్థమైంది.
ఇక పుట్టెడు అడ్వర్టైజ్లు వస్తాయి. జండు బామ్ కనబడుతుంది, టైగర్ బామ్ కనబడుతుంది, ఇంకా శాస్త్రి బామ్ కనబడుతుంది.
ఏందనే
ఈ మూడిట్లో ఏది తలకాయ పోసుకోవాలో మనకు అర్థం కాదు.
అర్థం కాదు.
ఆ?
అర్థం కాదు.
నిజమా కాదా?
నిజమే.
ఇక ఇంకోటి.
అచ్చేదో సీరియల్ గుత్తంతా. అడిపెడితే మొత్తం ఐదు అవే వస్తాయి ఎక్కువ.
ఇవే వస్తున్నాయి. ఇవే వస్తుంది. ఇక అమెజాన్ వస్తుంది. ఇక తర్వాత ఇంకేమొస్తాయి? స్విగ్గీ వస్తుంది. ఏంటి అంటే వస్తాయి. ఆ లలిత ద్వారా గుండు పెట్టుకొని వస్తాడు ఆయన. ఆ డబ్బులు ఊరికే ఊరికే రావు, ఊరికే రావు అంటాడు, ఊరుతా అంటాడు. అదొకటి వస్తుంది. ఇంకా ఇంకేమొస్తాయి ఊరి? నాకు యాదగత్తలు చక్కగా.
ఇంకా ఇంకా వస్తాయి, ఇంకా బాగానే వస్తాయి.
ఇంకొకటి, ఒక ఆయన ఇల్లు కట్టుకుందామని జాగా చూస్తా అంటాడు. ఒక ఆయన వస్తాడు అన్నట్టు. వచ్చి ఈ నేల మంచిది కాదు అంటాడు.
నేల మంచిది
ఈ నేల మంచిది కాదు అంటే ఆయన ఏమంటాడు ఎరికేనా? ఇంకో ఆయన వస్తాడు అన్నట్టు. ఇంకో ఆయన వచ్చి నేల ఎందుకు మంచిది కాదు, ఇక్కడ ఖచ్చితంగా ఇల్లు పడుతుంది అని ఆయన అంటాడు. అందువల్ల ఇక పెద్ద మనిషి వస్తాడు. మళ్ళీ పెద్ద మనిషి వచ్చి ఇక్కడ పడదని చెప్పినా కదా అంటే, కాదు కాదు, అల్ట్రాటెక్ సిమెంట్, నేను వాడేది అల్ట్రాటెక్ సిమెంట్. నువ్వే అంటావు కాదు నాయనా, ఆ జీవితంలో ఒకటేసారి ఇల్లు కట్టాలని నువ్వే అంటావు కదా.
అవునవును.
అయితే అందుకని నేను అల్ట్రాటెక్ సిమెంట్ తెచ్చినా, అది బందోబస్తు ఉంటుంది, నంబర్ 1 సిమెంట్ ఇండియాలో అని చెప్తాడు.
నంబర్ 1 సిమెంట్.
అదొక అడ్వర్టైజ్ వస్తుంది. ఇక జీవితంలో ఒకటేసారి కట్టుకుంటాం కదా, మరి అల్ట్రాటెక్ సిమెంట్ అంతా బందోబస్తు సిమెంట్ ఏది లేదు అంటాడు. అదే అయిపోయిందా? ఇక అన్నం తిందామని, మధ్యాహ్నం అన్నం తిందామని మనం కూర్చుంటాం కదా, పాడయ్యి ఒక అడ్వర్టైజ్ వస్తుంది, చెత్త అడ్వర్టైజ్ వస్తుంది. అది అక్షయ్ కుమార్ కనబడతాడు. ఇంత పాయకాలం ప్లేట్ కనబడుతుంది. ఎట్లా పాడబడుతుంది? పాయకాలం ప్లేట్ కనబడుతుంది. తర్వాత హార్పిక్ కనబడుతుంది. అంటే హార్పిక్ పెట్టి తుడితే తెల్లగా అవుతుంది అన్నట్టు అది.
తెల్లగా అవుతుంది.
ఈ అన్నం తినే టైంకి వస్తుంది అది పాడై. చెత్త అడ్వర్టైజ్ ఒక అట్టు అడ్వర్టైజ్ సంగతి ఒక అట్టున్నది అన్నట్టు.
ఏం చేస్తానవే?
ఏమున్నా, ఏం లేదు.
ఏం లేదు, టీవీ ముంగట.
ఏగో, టీవీ ముందు పెట్టినాం, టీవీ బంద్ చేసినాం.
బంద్ చేసిర్రా?
అయితే ఏదైనా తలకాయ నొత్తుందని ఏదైనా టీవీ పెట్టుకొని చూద్దామని, ఏదైనా సీరియల్ సినిమా పెట్టుకొని పాటలు గీటలు చూద్దామని అనుకుంటే పుట్టేటి అడ్వర్టైజ్ రావట్టే, తలకాయ పాడు కాబట్టి.
ఆడోళ్ళతో పరిచయం వచ్చింది కదా, సీరియల్ బాగా అవుతాయి.
సీరియల్ కాదు, పుట్టేడు అడ్వర్టైజ్ వస్తానే తలకాయ పాడైతుంది.
ఏమన్నా
అందుకని ఇక అయితే టీవీ బంద్ పెట్టినా ఇక.
బంద్ పెట్టినావా? మంచి పని చేసినావు.
మరి ఇక లేకుంటే.
అడ్వర్టైజులు సీరియల్లతోనే పరిచయం అవుతాంది.
అదే కదా.
అది.
టీవీ బంద్ చేసినా నువ్వు?
ఇక మరి ఏం చేయాలి ఇక?
ఇక
నీకు చూడాలి ఇక.
అంతే ఇక. అదే పక్క. అయితే ఇంకోటి, ఇక్కడ పిల్లలు ఆట ఆడితే చూడుర్రి. అట్లా అడ్వర్టైజ్లు ఉంటాయి, అడ్వర్టైజ్లు ఉంటాయి, ఆనందం వస్తుంది.
ఆనందం వస్తుంది.
అక్కడికి పోయి అయినా చూడుర్రి.
చూస్తాం, ఈ టీవీ టీవీ.
లేకుంటే ఏదైనా భాగవతం అయినా చూడుర్రి.
చూస్తాం, భాగవతం ఇక.